శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ పద్దెనిమిదవ సర్గ. రామలక్ష్మణులు శూర్పణఖను తిరస్కరించుట, ఆమె సీతాదేవిపై దాడికి దిగుట, శ్రీరాముని సూచనపై లక్ష్మణుడు ఆమెను విరూపను గావించుట. కామ వికారములకు లోనైన ఆ శూర్పణఖను జూచుచో శ్రీరాముడు ఆమెతో పరిహాసపూర్వకంగా మృదు మధురముగా ఇట్లు నుడివెను. ఓ శూర్పణఖ, నేను వివాహితుడను, ఈమె నా ప్రాణేశ్వరి. నీ వంటి స్త్రీలకు సవితిపోరు వలన దుఃఖమే మిగులును కదా. చూడముచ్చటగానున్న ఇతడు నా తమ్ముడు, భార్యకు దూరమై ఉన్నవాడు, చక్కని సౌశీల్యము గలవాడు, పేరు లక్ష్మణుడు, మిగులు ప్రతాపశాలి. ఇతడు చాలా కాలం నుండి భార్యా సుఖము ఎరగనివాడు, భార్య యొక్క అవసరము ఉన్నవాడు, యువకుడు, అందగాడు, రూపవైభవమును బట్టి నీచే భర్తగా కోరదగినవాడు. ఓ విశాలాక్షి, ఓ సుందరి, నా సోదరుడిని ఇతనిని ఎట్టి సవతి బాధయు లేకుండా సూర్యకాంతి మేరు పర్వతమును వలె సేవింపుము. కామాతురైన రాక్షసి రాముడిట్లు పలికిన పిదప ఆయనను విడిచిపెట్టి వేగముగా లక్ష్మణుని సమీపించి ఆయనతో ఇట్లు నుడివెను. అద్భుతమైన రూపము గల నీకు సర్వాంగ సుందరనై నేను భార్యగా తగుదును. నన్ను చేపట్టి దండకారణ్యముల యందు అంతటను నాతో కూడి విహరించి సుఖింపుము. ఆ రాక్షసి ఇట్లు పలికిన పిమ్మట మాటకారైన లక్ష్మణస్వామి ఆ శూర్పణఖను ఎగాదిగా చుచ్చుచో చిరునవ్వుతో ఇట్లనెను. ఓ సుందరి, నేను పూజ్యుడైన మా అన్నగారి ఆధీనములో ఉన్నవాడను, అస్వతంత్రుడును, దాసుడనైనా నాకు భార్యవై నీవును దాసిగా ఉండదలిచితివా? దాసివగుటకు ఎట్టు సమ్మతింతువు? ఓ విశాలాక్షి, నీవు నిర్మలమైన వన్నెగలదానవు. పూజ్యుడైన మా అన్న సర్వశుభ లక్షణ శోభితుడు. కావున నీవు ఆయనను చేపట్టి చిన్న భార్యవే ఆనందింపుము. అప్పుడు నీ కోరికలన్నీ తీరును. చక్కని లావైన నడుముగల ఓ సుందరి, ఇట్టి నీ రూప సౌభాగ్యమును కాదని తెలివిగలవాడు ఎవడైనను మానవ స్త్రీలపై మనసు పడునా? మనిషి కాంతలలో రత్నమైన సీతాదేవి యొక్క అందచందములను కాదని బుద్ధిమంతుడైన వాడెవ్వడు ఈ రూపముపై ఆశపడును? భయంకరమైన ఆకారము గలది, రావైన పొట్టగలది అయిన శూర్పణఖ లక్ష్మణుని పరిహాస వచనములలోని అంతరార్థమును తెలుసుకొనలేక వాటిని నిజమని నమ్మెను. శత్రువులకు అజేయుడు, వారిని గడగడలాడింపగల వీరుడు అయిన శ్రీరాముడు సీతాదేవితో కూడి పర్ణశాల యందు హాయిగా కూర్చుని ఉండగా కామాతురు అయిన శూర్పణఖ ఆయనను సమీపించి ఇట్లు నుడివెను. భయంకరమైన వికృతాకారము గలది, చెడు స్వభావము గలది, వృద్ధురాలై వంగిన నడుముగల నీ భార్యను చేరదీసి నీవు నన్ను ఆదరించుట లేదు. కనుక ఓ రామా, నీవు చూచుచుండగానే నీ ముందే మనిషి కాంత అయిన ఈమెను ఇప్పుడే నమిలివేసెదను. పిమ్మట ఎట్టి సవతిబాధయు లేకుండా నీతో కూడి హాయిగా వ్యవహరించెదను. కాలుచున్న కొరివి వలె ఎర్రని చూపులు గల ఆ శూర్పణఖ క్రుద్ధురాలే రోహిణీతారపై పడు భీకరమైన తోకచుక్క వలె లేడి పిల్ల వంటి చూపులు గల సీతాదేవిపై దాడికి దిగెను.
మృత్యు పాశం వలె మీద పడుకు వచ్చుతున్న ఆ శూర్పణఖను చూసి మిగుల బలశాలి అయిన శ్రీరాముడు కుపితుడై హూంకారముతో ఆమె నిలువరించి వెంటనే లక్ష్మణునితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, క్రూరులైన దుష్టులతో పరిహాసము ఏ విధముగానూ పనికిరాదు. కనుక ఓ సౌమ్య, సీతాదేవికి అంటే మీ వదినకు ఎట్టి ఆపద రాకుండా చూడము. ఓ పురుషశ్రేష్ఠ, కురూపియు క్రూర స్వభావం మదించి ఉన్నదియు మహోదరియు అయిన దుష్ట రాక్షసిని విరూపగా గావింపుము. అన్న ఇట్లు తనను ఆదేశింపగా మహాబలశాలైన లక్ష్మణుడు క్రుద్ధుడై శ్రీరాముని పక్కనే ఉన్న ఖడ్గమును తీసుకుని ఆ శూర్పణఖ యొక్క ముక్కు చెవులను ఖండించెను. తన ముక్కు చెవులు ఖండింపబడగా ఆ భయంకర శూర్పణఖ పెబ పెడబొబ్బలు పెట్టుచో వచ్చిన త్రోవను బట్టి తన వనములకు పరుగులు తీసెను. వికృతాకారము కలిగి నెత్తురోడుచుంటే భయంకరముగా ఉన్న ఆ రాక్షసి వర్షాకాలమునందలి మేఘం వలె పలు విధములుగా గర్జనలు చేసెను. అటు రక్తము కారుచుండగా మిక్కిలి భయంకరమైన ఆకారము గల ఆ రాక్షసి చేతులు పైకెత్తి లబోదిబోమని మొత్తుకొనుచో మహారణ్యమున ప్రవేశించెను. ఆ దండకారణ్యమునందు ఆమె సోదరుడైన ఖరుడు సమీ నివసించుచుండెను. అతని ఆకారం భీకరమైనది. పెక్కుమంది రాక్షసులు అతని కడ చేరి ఉండిరి. ముక్కు చెవులు తెగి విరూపయ్యి విరూపమై ఉన్న ఆ శూర్పణఖ ఆ ఖరుని సమీపించి ఆ ఆకాశం నుండి పిడుగువలె నేలపై పడిపోయెను. ఖరుని సోదరియు రక్తముతో తడిసి ఉన్నదియు భయముతో ప్రాణములు అన్నుబట్టి ఉన్నదియు అయిన శూర్పణఖ శ్రీరాముడు భార్యకు సీతతో తమ్ముడైన లక్ష్మణునితో దండకారణ్యం నివసించుతున్న విషయమును, ఆయన వలన తన ముక్కు చెవులు తెగి తాను విరూప అయిన వృత్తాంతమును పూర్తిగా అతనికి వివరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండయందు పద్దెనిమిదవ సర్గ సంపూర్ణము. ధన్యవాదములు. జై శ్రీరామ్.